jai bapu jai bheem jai samvidhan కార్యక్రమాన్ని జగిత్యాల జిల్లా కథలాపూర్ మండల కేంద్రంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ర్యాలీని ప్రారంభించారు. ప్రధాన వీధుల గుండా ఈ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ congress party పిలుపు మేరకు jai bapu jai bheem jai samvidhan కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో పాదయాత్రలు, ర్యాలీలు నిర్వహించి రాజ్యాంగ పరిరక్షణపై అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా విభజించి పాలించాలని చూస్తుందని, అలాగే మతాల పేరున దేశాన్ని విభజించాలని చూస్తోందని విమర్శించారు.
కథలాపూర్ మండల కేంద్రంలో jai bapu jai bheem jai samvidhan All India Congress Committee, Pradesh Congress Committee ఇచ్చిన పిలుపులో భాగంగా ఏఐసీ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు గత నెల రోజుల నుంచి కూడా పల్లె పల్లెన మన రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, పరిరక్షించుకుందాం. ఈరోజు కేంద్రం ఉన్నటువంటి ప్రభుత్వం భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా మతాల పేరిట దేశాన్ని విభజించాలని చూస్తున్న క్రమంలో రాజ్యాంగాన్ని కూడా రక్షించుకోవడాని కోసం మనందరం కూడా ఏకం కావాలని ఈరోజు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా బాపును ఆదర్శంగా తీసుకొని జై బాపు అనే నినాదంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగం రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని జై భీమ్ పేరిట మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకుందాం అనేటువంటి చక్కటి ఆలోచనతోటి congress party ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాల్ని మేము అమలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి క్రమంలో ఇప్పటికే అన్ని పల్లెల్లో, అన్ని గ్రామాల్లో కూడా ఆయా మండల congress party ఆధ్వర్యంలో ఇప్పటికే అనేక గ్రామాల్లో jai bapu jai bheem jai samvidhan పాదయాత్రలు జరిగినాయి. ఈరోజు మండల కేంద్రంలో జరుపుతూ ఉన్నాం. దీంతో పాటు బలహీన వర్గాలకు సంబంధించి కుల గణనను అసెంబ్లీలో ప్రవేశపెట్టి తీర్మానం చేసి జంతర్ మంతర్ దగ్గర కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రాజ్యాంగ సవరణ జరిపి 9వ షెడ్యూల్లో చేర్చాలని చెప్పని స్వయంగా బీసీ బిడ్డ కాకున్నప్పటికీ రేవంత్ రెడ్డి గారు కూడా జంతర్ మంతర్లో ధర్నాలో కూర్చున్నటువంటి వైనం దేశవ్యాప్తంగా 16 పార్టీల నాయకులు సుమారు 50 మంది పైచీలకు ఎంపీలు ఇండియా కూటమిల వాళ్ళు వచ్చి ఈరోజు మద్దతు తెలియజేసే సందర్భంలో 2 రోజుల క్రితమే ఈరోజు భారతదేశ ప్రభుత్వం కూడా క్యాబినెట్లో ఈరోజు ఈ దేశ జనాభా లెక్కలతో పాటు కులగణన కూడా చేస్తామని మన రాష్ట్రాన్ని రోల్ మోడల్గా రియల్ మోడల్గా, నయా మోడల్గా ఏదైతే మనం కులగణన చేసినామో రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారి సూచన మేరకు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్రలో ఈ దేశ జనాభా లెక్కలతో పాటు కులగణన జరగాల్సిందే, ఎవరి స్థాయి ఎంతో తేలాలి, వారికంతా ఈ భారతదేశానికి సంబంధించినటువంటి రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక, విద్య, ఉద్యోగాలలో, ఈరోజు వ్యాపారాలలో కూడా వారికి అంతటి భాగస్వామ్యం కల్పించాలని చెప్పి డిమాండ్ మేరకు ఈరోజు తెలంగాణ రోల్ మోడల్ అయ్యి ఈరోజు ఇక్కడ కులగణన పూర్తి చేసినాం. దాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొని ముందుకు పోతున్న తరుణంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి ధన్యవాదాలు తెలియపేట కార్యక్రమాన్ని కూడా ఈరోజు చేస్తాం.